కిళ్ళీ కొట్లు, కాఫీ షాపులు దాటి హై క్లాస్ పార్టీలకు ముడి సరుకులా మారిపోయింది గంజాయి. డార్క్ వెబ్ కు కనెక్ట్ చేసి డెలివరీ బాయ్స్ ద్వారా నేరుగా ఇంటికే సరఫరా చేసేంత వరకు ముదిరిపోయింది గంజాయి గాళ్ల నెట్వర్క్. ఎస్, తెలుగు రాష్ట్రాల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది గంజాయి మాఫియా. గంజాయి సాగు, గంజాయి రవాణా, గంజాయి వాడకం యథేచ్ఛగా సాగుతోంది. టోటల్ గా ఖాకీ శాఖకే సవాలు విసురుతోంది. రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని పనిచేస్తున్నాయి. కానీ గంజాయిని అరికట్టడం అంత ఈజీగా అయ్యే పనేనా అనేది అసలైన సందేహం. అంత లోతుల్లోకి పాతుకుపోయి ఎక్కడికక్కడ సమాంతర ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుని రెచ్చిపోతోంది గంజాయి mafia.
At the same time గంజాయి, డ్రగ్స్, మత్తు గస్తీ ఖచ్చితంగా పెంచండి. ఏ ఒక్క అత్యాచారం అత్య అత్యంత క్రూరంగా జరిగిన దాని వెనుక ఖచ్చితంగా మత్తు అనేది కనబడుతుంది.
గంజాతోనే నేరాలు, క్రూరాలు, చిన్నారులపై అత్యాచారాలు, కన్ను మిన్ను కానక వావి వరస లేక విచ్చలవిడిగా విశృంఖలంగా సంచరిస్తూ సమాజాన్ని ఛిద్రం చేస్తున్న గంజా మూకలు, గంజాయి ఉచ్చులో యువత, విద్యార్థి లోకం, రోజువారీ కూలీల బతుకులన్నీ ఛిద్రం, యుక్త వయసులోనే జీవితాలకు జీవితాలే బుగ్గి.
టీచర్స్ నాకు ఫోన్లు చేశారు. ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు కూడా గంజాయి తీసుకుంటున్నారు. అంటే గంజాయి అంత విచ్చలవిడి అయిపోయింది.
ఒకప్పుడు కేవలం ఒక టైప్ ఆఫ్ మనుషుల్లోనే గంజాయి అలవాటును చూసేవాళ్లం. ఇప్పుడైతే గల్లీ గల్లీకి ఒక గంజాయి బ్యాచ్ పుట్టుకొచ్చింది. ఒకడికున్న వ్యసనం ఆ ఒక్కడితోనే పోకుండా పక్కనున్న నలుగురిని కబళిస్తోంది. స్కూల్కి వెళ్లే విద్యార్థులు సైతం వీళ్లకు టార్గెట్లవుతున్నారు. చిన్న చిన్న పిల్లల్ని గంజాయికి బానిసలుగా మార్చి వాళ్ళ బలహీనతల్ని సొమ్ము చేసుకుంటున్నారు. పాకెట్ మనీ లేకపోతే దొంగతనం చేసి మరీ గంజాయిని కొనుక్కునే రేంజ్లో ఉంది స్టూడెంట్స్లో గంజాయి వ్యసనం. వీళ్లే కాకుండా రోజు కూలీలు, రోడ్ సైడ్ ఆవారాగాళ్లు చవకైన మాదక ద్రవ్యం గనుక గంజాయిని ఆశ్రయించి ఆ మత్తులో నేర ప్రవృత్తిలోకి జారుకుంటున్నారు. ఇళ్లల్లో జనాన్ని ప్రశాంతంగా బతకనివ్వకుండా యథేచ్ఛగా తిరిగేస్తున్నారు. ప్రతిరోజు నమోదవుతున్న గంజాయి కేసులు, పట్టుబడుతున్న వేల కిలోల గంజాయి లెక్కలు తెలుగు రాష్ట్రాల్లో గంజా మాఫియా ఏ రేంజ్లో పాతుకుపోయిందో తేల్చేస్తోంది. గంజాయిపై పోలీసులు ఎంత శ్రద్ధ పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా అన్నీ తాత్కాలికమే. ఆ రోజుకు ఫోటో సెషన్స్ కోసమే అన్నట్లుగా మారిపోయింది. గంజాయి మాఫియాను ఇంచైనా కదిలించలేకపోతున్నాయి. అరెస్ట్ అయిన వాళ్ళు మహా అయితే నెల రోజులు జైల్లో గడిపి మళ్లీ యథేచ్ఛగా బయటికొచ్చి గంజా వ్యాపారాన్ని మళ్లీ వృత్తిగా మార్చుకొని ఇంకా యాక్టివ్ అవుతున్నారు. పోలీసులే కక్కుర్తి పడుతున్నారా? మనకున్న చట్టాలే బలహీనపడ్డాయా? లేక గంజాయి మాఫియా సాగిస్తున్న వ్యాపార సామ్రాజ్యమే బలిష్టంగా మారుతోందా?
ఏదైతేనేం ఊరు వాడ వేళ్లూనుకుపోయిన గంజాయి వ్యసనం రేపటి సమాజానికి అతిపెద్ద క్వశ్చన్ మార్క్లా మారింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల మీదుగా సాగుతున్న గంజాయి నెట్వర్క్ ని ఛేదించడం ప్రభుత్వాలకు పెద్ద తలనొప్పిగా మారింది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నుంచి ఖరీదైన కార్ల వరకు గంజాయి రవాణాలో వాడేస్తున్నారు మాఫియాగాళ్లు. కమిషన్ వస్తుందన్న ఆశతో సాధారణ కూలీలు, డ్రైవర్లు గంజాయి రవాణాలో ఎంత రిస్కుకైనా తెగిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా రేట్ కార్డు కూడా ఉంది. ఏపీ నుంచి తెలంగాణకు సరుకును సరఫరా చేస్తే రెండు లక్షల రూపాయలు నెట్ క్యాష్. హైదరాబాద్ నుండి మహారాష్ట్ర, కర్ణాటకకు సరుకు చేరేస్తే మరో రెండు లక్షల బోనస్. ఆంధ్రప్రదేశ్ నుంచి నేరుగా మహారాష్ట్ర, కర్ణాటకకు గంజాయిని తరలిస్తే ఏకంగా ఐదు లక్షలు చేతిలో పెడతారట. దారి మధ్యలో ఎన్ని చెక్ పోస్టులున్నా వీళ్లకు బేఖాతర్. పోలీసులకు పట్టుబడకుండా వాళ్ల జాగ్రత్తలు వాళ్లకుంటాయి. గంజాయి వాడకందారులు పెరగడంతో డిమాండ్ కూడా పెరిగింది. గంజాయి ధరలు కూడా అదే రేంజ్లో పెంచి కోటాను కోట్లు వెనకేసుకుంటున్నారు మాఫియా మూకలు. ఒకప్పుడు కిలో గంజాయి ఐదు వేల రూపాయలకే దొరికేది. ఇప్పుడు కస్టమర్లు పెరిగిపోవడంతో కిలో గంజాయి ఇరవై వేల దాకా పలుకుతోంది. ఆంధ్ర, ఒడిషా బార్డర్లో అయితే కిలో గంజాయి నాలుగు వేలకు అమ్ముతారు. అక్కడి నుండి హైదరాబాద్ లాంటి మహానగరాలకు వచ్చేసరికి అదే కిలో గంజాయి ఇరవై వేలవుతోంది. మహారాష్ట్ర, కర్ణాటకల్లో మరో పదివేలు పెంచి ముప్పై వేలకు అమ్ముకుంటున్నారు. రీటైల్లో అయితే గ్రాము గంజాయి వందల్లో ఉంటోంది. ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయి ఇతర రాష్ట్రాలకు వెళ్లాలంటే ఒకప్పుడు బస్సులు, రైళ్లే దిక్కు. కానీ పోలీసుల నిఘా పెరగడంతో స్టైల్ మార్చుకొని ఖరీదైన కార్లలోనే గంజాయిని తరలిస్తున్నారు. కాస్ట్లీ కార్లైతే పోలీసులు అంత ఈజీగా ఆపరు, చెక్ చేయరు అనేది వీళ్ల నమ్మకం. ఒకవేళ తనిఖీ చేసినా గంజాయి ఆనవాళ్లే తెలియకుండా పుష్ప సినిమాకు మించిన చిట్కాలు అమలు చేస్తారు. ఇటీవలే పాల వ్యాన్లలో ప్రత్యేక కంపార్ట్మెంట్ ఏర్పాటు చేసుకుని అందులో గంజాయిని తరలించడాన్ని చూసి పోలీసులే షాక్ అయ్యారు. గాజుల పెట్టెల్లో గంజాయి ప్యాకెట్లు బయటపడ్డాయి. ఇప్పుడు వ్యవసాయ సీజన్ నడుస్తోంది గనక పత్తి విత్తనాల తరలింపు ముసుగులో ఏపీ నుంచి తెలంగాణకు గంజాయి తరలి వెళ్తోంది. కొబ్బరి బొండాల మధ్యలో గంజాయి సంచుల్ని పేర్చి గమ్యాన్ని చేర్చడాన్ని చూశాం. గంజాయిని ముట్టుకుంటేనే దాని వాసన కొన్ని గంటల పాటు అలాగే ఉంటుంది. అటువంటిది గంజాయి వాసన పైకి తెలియకుండా high level layer wise packing చేసి మరీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మాఫియాగాళ్లు.
ఉక్కుపాదం మోపుతాం, గంజాయి ముఠాల్ని ముట్టడిస్తాం అని హెచ్చరికలు జారీ చేసే ఖాకీ శాఖ ఆ మాటల్ని యాక్షన్లో చూపెడుతూనే ఉన్నాయి. గతేడాది తెలంగాణలో దాదాపు యాభై వేల కిలోల గంజాయి స్వాధీనమైంది. రెండున్నర వేల మందికి పైగా గంజాయి కేసుల్లో అరెస్ట్ అయ్యారు. అయినా గంజాయి మాఫియా జోర్లో మార్పు అయితే మాత్రం లేదు. పోలీసుల చర్యలు గాని మనకున్న చట్టాలు గాని గంజాయిని అరికట్టడానికి సరిపోవడం లేదా? రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు గంజాయిపై రాజకీయ రగడను సృష్టించుకోవడమే తప్ప ఆ స్థాయిలో గంజాయి నిర్మూలనపై దృష్టి పెట్టలేకపోతున్నాయా? అసలు ఐదు రాష్ట్రాలని వణికిస్తున్న గంజాయి మాఫియాకు అసలు మూలాలు ఎక్కడున్నట్టు?
ఏపీకి మాయని మచ్చగా మారిన మత్తు మొక్క గంజాయి ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ఏపుగా సాగైపోతుంది. నిత్యం కిలోల కొద్దీ గంజాయి సరిహద్దులు దాటిపోతుంది. ఇంతకీ ఈ మత్తు మొక్క ఎక్కడ సాగవుతుంది, ఎలా రవాణా అయిపోతుంది? ఈ మత్తు మొక్కకు అంతం లేదా?
ఒకప్పుడు మెట్రో నగరాలకు మాత్రమే పరిమితమైన గంజాయి కల్చర్ ఇప్పుడు గ్రామాలు, పట్టణాల దాకా విస్తరించింది. అక్కడా ఇక్కడన్న తేడా లేదు. బీడీ కట్ట దొరికినంత ఈజీగా విచ్చలవిడిగా దొరుకుతోంది గంజాయి. ఏదో తెలియని మైకల్లో గంజాయికి బానిసవుతున్నారు యువతరం. తమ బంగారు భవిష్యత్తును చిత్తు చేసుకుంటున్నారు. గంజాయి ఘాటుపై ఏకంగా ముఖ్యమంత్రులే కలగజేసుకుని ప్రత్యేక సమావేశాలు నిర్వహించాల్సిన అత్యవసర పరిస్థితి ఏర్పడింది. ఇంత చేసినా గంజాయి మూలాలు కనిపెట్టి వాటికి చెక్ పెట్టడంలో ప్రభుత్వాలు ఫెయిల్ అవుతూనే ఉన్నాయి.
చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులుగా ఉన్న మేం కానీ, ఎమ్మెల్యేస్గా ఉన్న మిగతా ఎమ్మెల్యేస్ కానీ ఈరోజు పర్టికులర్గా ముఖ్యంగా విశాఖపట్నం లాంటి ఒక బ్యూటిఫుల్ సిటీలో ఈ గంజాయి అన్న దాని మీద ఉక్కుపాదం మోపాలి అన్న కాన్సెప్ట్ మీద ఈరోజు మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధపడ్డాం.
గంజాయి పేరు చెప్పగానే ఠక్కున గుర్తొచ్చే పేరు ఉమ్మడి విశాఖ జిల్లాలోని అల్లూరి ఏజెన్సీ. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడ్డా వాటి మూలాలు మాత్రం ఏజెన్సీలోనే. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ఏపుగా పెరుగుతున్న గంజాయి, ఇక్కడ సాగయ్యే గంజాయి గుట్టు చప్పుడు కాకుండా సరిహద్దులు దాటిపోతోంది. మిగతా రాష్ట్రాల సంగతేమో గాని తెలుగు రాష్ట్రాలకే తీరని నష్టాన్ని మిగులుస్తోంది ఈ గంజాయి. చల్లటి వాతావరణం, పుష్కలమైన నీరు, సెలయేళ్లు ఇవన్నీ కలిసి ఏజెన్సీని గంజాయి సాగుకు అనువుగా మార్చేశాయి. మేలు రకం గంజాయి ఇక్కడే పండుతుందనే ప్రచారం కూడా ఉంది. అందుకే అల్లూరి ఏజెన్సీనే అడ్డాగా మార్చుకుంది మత్తు మాఫియా. అధికారుల అంచనా ప్రకారం ఈ ప్రాంతంలో ఏకంగా పదివేల ఎకరాల్లో గంజాయి సాగవుతోంది. ఏటా వేల కోట్ల రూపాయల విలువైన గంజాయి ఇక్కడ్నుంచే తరలిపోతోంది. ఆపరేషన్ పరివర్తన పేరుతో గంజాయి సాగుపై ఉక్కుపాదం మోపినా, గంజాయి పండించే గిరిజన రైతులకు అవగాహన కల్పించినా, పట్టుబడ్డ గంజాయి పంటల్ని ధ్వంసం చేసినా ఫలితం మాత్రం శూన్యం.
ఏజెన్సీలో అరవై శాతం గంజాయి సాగును కట్టడి చేశామంటున్నారు పోలీసులు.
ఈ నీటి చలమలు అలాగే ఈ సెలయేళ్లు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న చోట గంజాయి ఏపుగా సాగైపోతుంది. ఎందుకంటే గంజాయి మొక్కలు సాగవ్వాలంటే నీరు పుష్కలంగా ఉండాలి. గతంలో ఏటా మూడు పంటలు వేసే గిరిజనులు ఇప్పుడు కేవలం నిఘా పెరగడంతో రెండు పంటలకే పరిమితమయ్యారు. అయినప్పటికీ అధికారులు పూర్తి స్థాయిలో గంజాయి లేదని చెబుతున్నప్పటికీ ఇంకా మారుమూల ప్రాంతాల్లో మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాలన్నీ ఉన్న చోట అక్కడ ఆయా ప్రాంతాల్లో గంజాయి సాగవుతోంది. అయితే ప్రస్తుతానికి రెండు సీజన్లలో అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు, అలాగే ఫిబ్రవరి నుంచి మే వరకు రెండు పంటలను గిరిజనులు సాగు చేస్తున్నారు. ప్రస్తుతానికి పంటంతా కోతకొచ్చింది. ప్రస్తుతానికి ఈ ప్రాంతానికి కూతవేటు దూరంలోనే గంజాయి తోటలకు సంబంధించిన ప్రత్యేకమైన ప్రదేశం ఉంది. అయితే అక్కడ వరకు వెళ్ళాలంటే సాహసంతో కూడుకున్న పని. అధికారులైనా తోడు రావాలి, లేకపోతే పోలీసుల సహాయం అయినా తీసుకెళ్ళాలి.
తెలంగాణలోని మూడు జిల్లాలకు మధ్యస్థంగా ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా గంజాయి రవాణాకు స్వర్గధామంగా మారింది. నిఘా కళ్లు గప్పి ఒడిశా, ఏపీ, ఛత్తీస్గఢ్ నుంచి భద్రాచలం, కొత్తగూడెం మీదుగా గంజాయి రవాణా యథేచ్ఛగా జరుగుతోంది. ఈ జిల్లా మీదుగా వందల కేజీల గంజాయిని తరలిస్తూ పట్టుబడుతున్నాయి ముఠాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విశాలమైన అటవీ ప్రాంతం, మూడు రాష్ట్రాల సరిహద్దుల్ని పంచుకుంటున్న ప్రాంతం. అందుకే భద్రాచలం మీదుగా హైదరాబాద్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఢిల్లీ రాష్ట్రాలకు యథేచ్ఛగా జరుగుతోంది గంజాయి రవాణా.
ఇప్పుడు మనం భద్రాచలం ఏజెన్సీ ప్రధాన రహదారి మీదకి వచ్చాం. ఇప్పుడు గంజాయి రవాణా ఇక్కడ నుంచి ఎట్లా జరుగుతుందనేది మనం ఒకసారి చూద్దాం. భద్రాచలం చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి మడుగూరుకి వెళ్ళొచ్చు. మణుగూరు నుంచి వరంగల్, ఏటూరు నాగారం ప్రాంతాల మీదుగా మహారాష్ట్ర, ఢిల్లీ రాష్ట్రాలకు గంజాయి రవాణా కొనసాగుతుంది. ఇక అక్కడి నుంచి మళ్ళీ వేరే మార్గం చూస్తే భద్రాచలం టు కొత్తగూడెం వచ్చిన తర్వాత కొత్తగూడెం నుంచి మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం విజయవాడ హైవే. ఈ హైవే గుండా విజయవాడ వెళుతుంది. విజయవాడ నుంచి ఇక వేరే ప్రాంతాలకు చెన్నై వరకు కూడా కొనసాగుతుంది. మళ్ళీ ఒక మనం మార్గం చూస్తే కొత్తగూడెం నుంచి ఖమ్మం హైవే ఖమ్మం చేరుకుంటుంది. ఖమ్మం నుంచి ఇటు హైదరాబాదు, హైదరాబాదు బెంగళూరు ప్రాంతాలకి చేరుతుంది. ఎటు చూసినా కూడా ఈ ఏఓబి సరిహద్దు ఏజెన్సీ ప్రాంతం నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా మీదుగానే పెద్ద ఎత్తున గంజాయి రవాణా అనేది కొనసాగుతుంది. కానీ ఈ ప్రాంతాలలో గంజాయి రవాణా మీద కానీ గంజాయి సాగు మీద నిఘా లేకపోవటం, దాడులు లేకపోవటం వల్ల ఈ ఖమ్మం జిల్లాలోనే పోలీసులకు పెద్ద సవాలుగా మారింది.
ఆరు నెలల్లో ఏకంగా మూడు వేల కిలోల గంజాయిని పట్టుకున్నారు.
యాభై రెండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. యాభై మూడు వాహనాల్ని సీజ్ చేశారు. అయినా సరే ఇవాల్టికి గంజాయి రవాణాకు చెక్ పడ్డ దాఖలా లేదు. ఒడిశాలోని మల్కాన్గిరి, ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో ఆదివాసీలు ఎక్కువగా ఉంటారు. మావోయిస్టుల ప్రభావం ఎక్కువ. సహజంగానే పోలీసులు, ఎక్సైజ్ నిఘా తక్కువగా ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకుని రెచ్చిపోతోంది గంజాయి మాఫియా. బస్సులు, లారీలు, వ్యాన్లు, ట్యాంకర్లలో భద్రాచలం, బూర్గంపాడు, పాల్వంచ, కొత్తగూడెం, ఇల్లెందు మీదుగా గంజాయిని తరలిస్తున్నారు. మరో విస్తుగొలిపే అంశం ఏంటంటే తమ ఆర్థిక అవసరాల కోసం మావోయిస్టులు కూడా గంజాయి సాగును ప్రోత్సహించటం. భాగ్యనగరానికి అతుక్కునే ఉన్న సంగారెడ్డి జిల్లాలోని నారాయణ్ ఖేడ్ గంజాయి సాగుకు పెట్టింది పేరు. పోలీసులు కట్టడి కోసం ప్రయత్నించినా ఇప్పటికీ గంజాయి సాగుకు అడ్డాగానే పేరుంది నారాయణ్ ఖేడ్ ప్రాంతానికి. సంగారెడ్డి జిల్లా నాలుగు రాష్ట్రాలకు అనుసంధానంగా ఉంటుంది. అరవై ఐదవ నేషనల్ హైవేతో పాటు నూట అరవై ఒకటవ హైవే మీదుగా గంజాయి, క్లోరల్ హైడ్రేట్ ఇతర రాష్ట్రాలకు తరలిపోతోంది. శ్రీకాకుళం, విజయనగరం, ఒడిశా బోర్డర్ల నుంచి గంజాయిని హైదరాబాద్కు తీసుకురావాలన్న సంగారెడ్డి, జహీరాబాద్ రహదారి.
సంగారెడ్డి జిల్లాలో గంజాయి అక్రమ రవాణా కొత్త పుంతలు తొక్కుతుంది. ఒకప్పుడు సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్లో గంజాయి ఎక్కువగా సాగు చేసేవారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇట్లాంటి పొలాల్లో గతంలో ఎక్కువగా గంజాయిని అంతర్గత పంటగా పెద్ద ఎత్తున సాగు చేసేవారు. అయితే ఒకప్పుడు గంజాయికి పేరంటేనే నారాయణఖేడ్ అని చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావమైన తర్వాత పూర్తిగా అటు పోలీసులు, టాస్క్ ఫోర్స్ అధికారులు నారాయణఖేడ్లో గంజాయి సాగుపై ఉక్కుపాదం మోపారని చెప్పాలి. అప్పటి నుంచి నారాయణఖేడ్లో గంజాయి సాగు అనేది పూర్తిగా కనుమరుగైందనే చెప్పాలి. అయితే కొన్ని చోట్ల మాత్రం ఒక్కోసారి బయటపడుతున్నాయి. అట్లాంటి వాటిని కూడా పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. అయితే ఎప్పుడైతే నారాయణఖేడ్లో గంజాయి సాగును నిలుపుదల చేశారో అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అక్రమ వ్యాపారులు కొత్త పుంతలు తొక్కుతున్నారని చెప్పాలి.
జహీరాబాద్ పరిధిలోని సరిహద్దు చెక్పోస్ట్ దగ్గర నిఘా పెంచడంతో కర్ణాటక, మహారాష్ట్ర నుంచి గంజాయి అక్రమ రవాణాకు కొంతమేర అడ్డుకట్టపడింది. దీంతో వ్యాపారులు రూటు మార్చి ఒడిశా నుంచి గంజాయిని తీసుకొస్తున్నారు. ఏజెంట్లను పెట్టుకుని రైళ్లు, లారీల్లో ఎండు గంజాయిని గుట్టుగా బ్యాగుల్లో తెప్పించి కిలో వెయ్యి చొప్పున కొనుక్కుని డబల్ రేటుకు అమ్ముకుంటున్నారు. ఎండు గంజాయిలో నాణ్యమైన శీలావతి రకం గంజాయికైతే డిమాండ్ ఎక్కువ. గరిష్టంగా కిలో పదిహేను వేలు పలుకుతుంది. చిన్న చిన్న కిరాణా షాపుల్లో కక్కుర్తిపడే వ్యాపారులే ఇక్కడ గంజాయి అమ్మకంలో రీటైలర్లు. పోలీసులు సోదాలు చేస్తే దొరక్కుండా గంజాయి ప్యాకెట్లను తమ ఇళ్లల్లోని చెట్ల పొదల్లో, నీటి కుళాయి గుంతల్లో దాచిపెడతారు.
తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలకు గంజాయి తరలింపుకు మరో ప్రధాన మార్గం ఆంధ్ర, ఒడిశా సరిహద్దులోని పాడేరు ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ్నుంచే ఖమ్మం, వరంగల్ మీదుగా హైదరాబాద్, ముంబై, పూణే, బెంగుళూరు మహానగరాలకు గంజాయి సరఫరా అవుతోంది. ఈ ప్యాకెట్లలో ఉండేది గంజాయే అని పసిగట్టడం ఏ పోలీసు వల్ల కాని పని.
ఛత్తీస్గఢ్ మహారాష్ట్రకు ఇటు తెలంగాణతో సరిహద్దు ప్రాంతం ఉంది, ఇటు కర్ణాటక ఆంధ్రప్రదేశ్తో కూడా సరిహద్దు ప్రాంతం ఉంది. కాబట్టి ఇటు మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ నుంచి అడవుల్లో ఎక్కువగా సా మహారాష్ట్ర అదేవిధంగా ఛత్తీస్గఢ్లో అడవుల్లో ఎక్కువగా గంజాయి సాగు జరుగుతున్నట్లుగా భావిస్తున్నారు. ఆయా ప్రాంతాల నుంచి ఈ విధంగా రహస్య ప్రాంతాల్లో అంటే ఛత్తీస్గఢ్ నుండి మెయిన్ రోడ్లలో అక్కడక్కడ తనిఖీలు జరుగుతున్నాయి. మెయిన్ రోడ్లో వచ్చినట్లయితే పట్టుబడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇలాంటి దొడ్డిదారుల ద్వారా కూడా గంజాయి స్మగ్లింగ్ జరుగుతుంది వారంతా. కాబట్టి ఇటువంటి దొడ్డిదారులపైన కూడా పోలీసు నిఘా వ్యవస్థ పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరించాలి, వాటిని తనిఖీలు చేపట్టాలి, ఆ గంజాయిని నామరూపాలు లేకుండా చేయాలి.
మిగతా దేశాల్లో క్యానబిస్, మారిజువానా అని వేరే పేర్లతో పిలుచుకునే చవకైన మాదక ద్రవ్యాన్ని మనోళ్ళు గంజాయి అని ముద్దుగా పిలుచుకుంటారు. మనిషిని ఉత్తేజపరిచి ఉన్మాదిగా మార్చే ఈ సైకో యాక్టివ్ డ్రగ్ గంజాయి మొక్కలే మానులై వటవృక్షాలై సొసైటీని నాశనం చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్ని పీక్కు తింటున్నాయి. గంజాయి వాడకాన్ని, గంజాయి అమ్మకాన్ని, గంజాయి సాగుని అరికట్టడం ప్రభుత్వాలకు పెద్ద పరీక్షగా మారిందిప్పుడు.